Tadepalligudem సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో ఆవేశము, ఆగ్రహం అవి కట్టలు తెంచుకోవడం కనిపిస్తుంది. ఇటీవల కాలంలో కొంచెం ఆలోచించి ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడుతున్నారు వాళ్ళ అంతర్గత సమావేశాల్లో కానీ బయట కానీ, అవి కూడా లైవ్ టెలికాస్ట్ అవుతుంటాయి కదా ప్రత్యక్ష ప్రసారాల్లో. కానీ ఈరోజు మరి ఆయనకి ఎందుకు అక్కడ ఆ జనసందోహాన్ని చూసి ఆవేశం వచ్చిందో, లేకపోతే ఇరవై నాలుగు సీట్లే తీసుకున్నారనే విమర్శలు, చాలామంది చాలా సలహాలు ఇవ్వడం ఇదంతా కోపం తెప్పించిందో, లేకపోతే ఆయన భరించలేకపోతున్నారో తెలియదు. కానీ మొత్తం మీద ఆయన సంయమనం కోల్పోయారు అన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జగన్ ప్రభుత్వం, జగన్ తప్పొప్పులు, తదితర పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం, వీటి మీద ఆయన ఆగ్రహించవచ్చు. ఎవరైనా వ్యక్తిగతంగా కానీ పార్టీ అధినేతగా కానీ ఆగ్రహిస్తారు, ఓకే. కానీ ఇరవై నాలుగు సీట్లే తీసుకోవడం అది గొప్ప విషయమైనట్టు, ఇరవై నాలుగు గాయత్రి మంత్రము, అందులో అక్షరాలు ఏవేవో వీటి ఇవన్నీ ఉన్నందుకు మీరు తీసుకున్నారా? అసలు తెలుగుదేశం పార్టీ విజయం అనేది జనసేనతో పొత్తు మీదే ఆధారపడి ఉంది అని అందరూ కూడా అంగీకరిస్తున్నప్పుడు ఎందుకు అవకాశాలను ఉపయోగించుకొని మరింత ముందుకు పోవడానికి ప్రయత్నించలేదు అన్న ప్రశ్న అభిమానించే వాళ్ళ నుంచి, అంతర్గా మీ అభ్యర్థులు ఆశావాహుల నుంచి ఎక్కువగా వచ్చింది. కానీ బయట వైసీపీ విషయం మొదలైంది, వైసీపీ వాళ్ళు ఎల్లప్పుడూ అలాగే మాట్లాడతారు. వాళ్ళను కూడా ఒక విధంగా తక్కువ చేయటం, మీకేం తెలుసు ఇరవై నాలుగు చాలా ఎక్కువ, మీరు దీంతోనే నేను ఇరవై నాలుగుతోనే మీరు చాలా గొప్పవాళ్ళు అయితే యాభైతో ఇంకా ఎక్కువ గొప్పవాళ్ళు అవుతారు, అది లాజికల్గా మాట్లాడితే. ఇంకోటేమో డబ్బులు లేవు, వైసీపీకి ఉన్నట్టుగా లేవు, టీడీపీకి ఉన్నట్టుగా లేవు. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ తనను తను తక్కువ చేసుకో, మాకు అవసరం లేదు లేకపోయినా అంటారా, ఇరవై నాలుగుతోనే చక్రం తిప్పుతారంటారా మీరు? అది మీ విశ్వాసమే. అవతలాలను మరి మీరు అప్పుడు తక్కువ అంచనా వేస్తున్నారు. మీ ఇరవై నాలుగు కంటే నూట యాభై స్థానాలు వచ్చేవాళ్ళ కంటే ఇరవై నాలుగు వచ్చిన వాళ్ళు ఎక్కువ ప్రభావం చూపుతారా? చెప్పడం కష్టం. బీజేపీ విషయం కూడా, బీజేపీకి మిత్రపక్షంగా ఉండి ఎన్డీఏలో ఉంటూ ఇక్కడికి వచ్చారు, మరి అక్కడ సంబంధం ఏంటి? దాని గురించి ఏం కనీసం చెప్పక్కర్లేదా? ప్రత్యేక హోదా లాంటివి, పోలవరం లాంటివి, విశాఖ ఉక్కు లాంటివి ఏమీ చేయలేదు బీజేపీ. మీరు కనీసం ప్రస్తావన కూడా చేయలేదా? జగన్ ప్రభుత్వం తప్పులు, పోలీసులు దాడులు, అరెస్టులు, కేసులు అన్నీ ఖండించండి, పొరపాటు ఏం లేదు, ప్రజాస్వామ్యంలో అది అవసరమే. కానీ కేంద్రం చేసిన అన్యాయాలను కూడా మీరు భాగస్వామిగా ఉన్న మీ ఎన్డీఏ చేసిన దాని గురించి కూడా మీరు మాట్లాడాలి కదా. ఇదే హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు మీకు లేఖలు రాశారు, వాళ్ళ గురించి మీరు అనేక దశల్లో అనేక విధాలు స్పందించారు. వారాహి యాత్ర సమయంలో కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడు మీరు హఠాత్తుగా మాకు సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు, మా కోసం పనిచేసే సైనికులు కావాలంటే డెబ్బై ఏళ్ళ వయసులో ఎనభై ఏళ్ళ వయసులో వాళ్ళు వచ్చి ఇంకేం పనిచేస్తారు? మరి ఈ మాట అప్పుడే మీరు కాపు సంక్షేమ సమితిని ప్రత్యేక గౌరవంతో మీరు కూర్చోబెట్టి మాట్లాడినప్పుడే మీరు చెప్పు ఉండాల్సింది కదా. ఆయన లేఖ తర్వాత లేఖ రాస్తుంటే చెప్పి ఉండాల్సింది కదా. ఎందుకు వాళ్ళ మీద ఎందుకు ఉరి ఉరిమి ఏదో ఎవరి మీదో పడినట్టుగా వాళ్ళ మీద పడటం? ఇంకో విషయం, ఇది వ్యూహాత్మకంగా కూడా తప్పిదం.
మీరు అనుకున్న సీట్లు రాలేదు, లేదా చంద్రబాబు నాయుడు మీ మీద ఒత్తిడి తెస్తున్నాడు కాబట్టి మీ మిమ్మల్ని బలోపేతం చేద్దామని వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళు లేకపోతే మీ రాజకీయ ప్రత్యర్థులను వాళ్ళను కలిపి చూడటం, వాళ్ళని తీసి అవతల పడేయటం ఇంకా అక్కర్లేదా? వీళ్ళు ఎవరు ఇప్పుడు హరిరామ జోగయ్య అప్పుడే లేఖ రాసేశారు, ఇంకా ఇంకా నేను చేయగలిగింది లేదు, నేను చేయాల్సింది నేను చేశానని. ముద్రగడ పద్మనాభం గురించి స్టోరీస్ నడిచాయి, మేము మాట్లాడాము, ఇప్పుడు అవేం జరగలేదు. ఎవరు అక్కర్లేదా? అంటే కావాలనే మీరు ఒక వైఖరి తీసుకున్నారా? రాజకీయంగా కూడా, రాజకీయంగా మీరు బీజేపీ కేంద్రం రాష్ట్రానికి జరిగిన విభజన తర్వాత సమస్యలు వీటి గురించి అస్సలు ప్రస్తావించరా? అలాగే చంద్రబాబు నాయుడు ఇదంతా చాలా అద్భుతము, చాలా అభివృద్ధి అవన్నీ పొగిడేటప్పుడు ఆయన హయాంలో కూడా పొరపాట్లు జరిగాయి, ఆలస్యాలు జరిగాయి, తప్పులు జరిగాయి అనే దాన్ని మీరు అంగీకరించరా? అంటే పవన్ కళ్యాణ్ ఈరోజు చేసిన ప్రసంగంలో ఆవేశం బాగా కనపడింది, కోపం, అంత పట్టలేని కోపం. ఓకే, మీకు చాలా కోపం రావచ్చు, మిమ్మల్ని వ్యక్తిగతంగా అన్నందుకు మీరు ఆగ్రహించవచ్చు, అందరం కూడా ఖండించాం కదా దాన్ని. అక్కడే ఆగిపోతే విధానపరంగా సమగ్రంగా ఆలోచించాలి కదా, ప్రత్యామ్నాయాల గురించి కూడా చెప్పాలి కదా. ఇంకే మత రాజకీయాలు, లౌకిక తత్వం ఇట్లాంటివి అక్కర్లేదు. ప్రజాస్వామ్యంలో అవన్నీ ఉండవా? సామాజిక తరగతులు ఎప్పుడు ఆ రెండు కులాలనే ఇవన్నీ మీరు మాట్లాడారు. మీరు మాట్లాడడం ద్వారా ఇంకొకరిని కొంచెం వాళ్ళను మీరు చే చేస్తాను అనే ఒక భావం మీరు కలిగించారు కదా. మరి వాళ్ళు ఇప్పుడు మీకు సలహాలు ఇస్తేనో ఇంకోటి ఇస్తేనో ఎందుకు అంత కోపం ఎందుకు వాళ్ళ మీద? శత్రువులు ప్రత్యర్థులు వేరు, శ్రేయోభిలాషులో లేకపోతే వర్గీయులో అభిమానులో ఇంకొకరు వేరు. ఇరవై నాలుగు సీట్లు చాలు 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 అని చెప్పడం అంటే ఇప్పుడు ఆశాభంగం చెందిన ఆశావాహులు మీరు చాలామందిని కందుల దుర్గేష్ లాంటి వాళ్ళు సర్దుకొని ఉండొచ్చు, కానీ అలాంటి వాళ్ళకు కూడా మీరు ఆశాభంగం కలిగించారు. విరివిడి రామచంద్రరావు లాంటి వాళ్ళ గురించి మీరు ఎందుకు చెప్పారు? ఇవన్నీ మాకు కానీ బయట వాళ్ళకి చెప్పక్కర్లేదు, కానీ మీ మీ వెనకున్న వాళ్ళు మిమ్మల్ని గౌరవించి అభిమానించిన వాళ్ళకి చెప్పాలి కదా. చంద్రబాబు గురించి మీకు ఎంత గౌరవం అని ఉండొచ్చు, కానీ ఆయన వేరే పార్టీ. అలాగే బీజేపీ సమస్య ఏంటి? కలుపుతాను కలుపుతాను పొత్తు నేను చెప్పాను, నేనే చెప్పి చర్చలు ఏర్పాటు చేశాను, చివాట్లు కూడా తిన్నాను అన్నారు. అంత చివాట్లు ఎందుకు తిన్నారు? ఆ చివాట్ల గురించి సభలో ఏం చెప్పలేదు. ఇద్దరు కూడా ఎందుకు ఆ అంశం దాటేశారు? కాబట్టి నన్ను నేను పొద్దున్న ఎవరు అడిగినప్పుడు చెప్పా, ఈ సభలో చెప్పేదానికంటే చెప్పని దాని గురించి మనం ఎక్కువగా చూడాల్సి ఉంటుంది. చెప్పనిది బీజేపీ, చెప్పనిది ఓ ప్రణాళిక విషయాలు ఏం చెప్పలేదు, చెప్పనిది పథకాలు, లాంగ్ టర్మ్ దీర్ఘకాల కార్యక్రమాలు, విధానపరమైన అంశాలు, లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, ప్రత్యేక హోదా ఇట్లాంటివి ఏం చెప్పలేదు. మరి ఇప్పుడు బీజేపీతో కలిసి వీళ్ళు ప్రణాళిక ఇవ్వగలుగుతారా?
చాలా ఉన్నాయండి. అన్నీ నేను ఒకేసారి చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పటికే భరించలేనంత అసహనం అక్కడ కనిపిస్తుంటే ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఉన్నాక అవతలాలను విమర్శించడానికి మీకెంత హక్కు ఉందో మీ మీద కూడా విమర్శలు వస్తాయి. ఒక గోదావరి కవాతో లేకపోతే పాచిపోయిన లడ్డు అన్నప్పుడు మీరు ఒక ఐదేళ్ల కింద కాబట్టి అప్పటికంటే ఇప్పుడు మీకు సంయమనం సమన్వయం పెరగాలి. కానీ మీరు అంతకంటే కూడా కోపంతో ఊగిపోయి అవన్నీ చేస్తే ఏముంది? మీరు మొన్న ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారు, నేను సినిమాల్లో కూడా అలాంటి డైలాగులు వాడను అన్నారు. కానీ ఈరోజు తాడేపల్లిగూడెం సభలో చాలా డైలాగులు ఉన్నాయి. సరే, ఇవన్నీ ప్రజలు ఆదరించి చేస్తే మంచిది. రెండోది, ఇరవై నాలుగు సీట్లు తక్కువ ఎక్కువ అనే సమస్య కాదు. It's always theory of relativity, సాపేక్షంగా చూస్తారు. హరిరామ జోగయ్య వదిలేయండి, బొలిశెట్టి సత్య లాంటి వాళ్ళు కూడా మాకు ఇంకా కావాలి రావాలంటున్నారు కదా, వద్దా మీకు? వాళ్ళను మీరు బలపరచట్లేదా? చాలు వీటిని పోటీ చేయడమే సమస్య అని మీరు భావిస్తున్నారా? నాకు ఆ విషయం తెలుసు. నేను గతంలో చేసిన ట్వీట్ కామెంట్స్లో అట్లాంటిది ఉంది. మరి అటువంటిప్పుడు ముందే వాళ్ళకి ఎందుకు సూచనగా చెప్పలేదు? అంటే మీరు పెద్ద పెద్ద అతిశయోక్తిగాను లేదా చాలా వీరోచితంగాను మాట్లాడేసి ఆ తర్వాత ఒక్కసారిగా వెనక్కు తగ్గేసి ఇదంతా నా వ్యూహం అంటే వ్యూహం మీ వ్యూహం అని మీరు అనుకోవచ్చు. అది వ్యూహం కాదు, వాళ్ళ వ్యూహంలో మీరున్నారని ఇతరులు అనుకోవచ్చు. అసలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వ్యూహం ఏంటి, విభజిత రాష్ట్రం వికసించే మార్గం ఏంటి, కేంద్రం దానికి సహకరించట్లేదని అభిప్రాయం ఉంది. చంద్రబాబు నాయుడు కూడా సరిగ్గా చేయలేదు, జగన్మోహన్ రెడ్డి కూడా చేయట్లేదు అనే అభిప్రాయం ఉంది తప్పనిసరిగా. కానీ మీరు ఒక్క దగ్గరే ఆగిపోతున్నారే. అలాగే సామాజిక న్యాయము లేకపోతే వివిధ సామాజిక సమీకరణాలు వీటిలో కూడా స్పష్టత ఉండట్లేదే. మిమ్మల్ని శ్రేయోభిలాషులను మీరు ఇంతకుముందు ఎవరిని చాలా సత్కారాలు చేశారో వాళ్ళనే ఇప్పుడు ఈసడించినట్టుగా ఒక ఫీలింగ్ ఇస్తున్నారే. ఆలోచించాలి. వాళ్ళెవరి మద్దతు లేకుండా జనసేన ఈ స్థితికి వచ్చి ఉండేది, ఈ మాత్రం ఉండేది అని కాదు. నేను ఒక్కనే మోస్తున్నాను అనుకుంటున్నాను. మీరు దాన ధర్మాలు చేయటము ఇదంతా మంచిది. ఎవరు దాన ధర్మాలు చేసినా సహాయపడినా మీరు కష్టపడి సినిమాల్లో చేసి చెప్పాను, అది చాలా అభినందనీయమే. నేను కూడా చాలాసార్లు చెప్పాను. కానీ ఒక పార్టీ నిలదొక్కుకోవాలి అంటే సపోర్ట్ బేస్, మద్దతు ఇచ్చేవాళ్ళు చాలా అవసరం. వాళ్ళు మద్దతు ఇచ్చేవాళ్ళు ఒక మంచి మాట లేకపోతే ఒక తప్పు మాట ఒకటి చెప్తారు. దానికి వాళ్ళని కూడా తప్పు పట్టడం, వాళ్ళ మీద కూడా విరుచుకుపడటం, అంటే ప్రత్యర్థుల మీదలాగే స్వపక్ష సలహాదారుల మీద సలహాలు ఎవరైనా ఎందుకు ఇస్తారండి? ఇష్టమైన వాళ్ళే ఇస్తారు, విమర్శలు చేస్తారు. లేకపోతే అవి రెండూ లేకుండా ప్రజాస్వామ్యంలో స్పేస్, పబ్లిక్ స్పేస్ ఏముంటుంది? ఇంకా పబ్లిక్ స్పేస్ని అలౌ చేయరా? ఆలోచించాలి. ఈ ధోరణి ఇది మొదలే కాబట్టి ఇంకోటి విధానపరంగా, సమస్యల పరంగా మీరు ఎలాంటి ప్రత్యామ్నాయం చూపిస్తారు, కేంద్రం నుంచి ఏం సాధిస్తారు, ఇవన్నీ మీరు ప్రణాళికలో పెట్టాలి. ప్రణాళిక ఈరోజు విడుదల చేయలేదు, ఇప్పటికి చాలా రోజులుగా జాప్యం చేస్తున్నారు. అసలు మీ అభ్యర్థులు కూడా ఇంకా మీరు ప్రకటించలేదు, ఎవరు ఆపలేదు కదా, ఆపలేరు కూడా కదా. కాబట్టి కొంచెం మనం ఇతరుల మీద విమర్శ ఆగ్రహంతో పాటు కొంచెం ఆత్మావలోకనం, కొంచెం ఆత్మవిమర్శ, కొంచెం పునః పరిశీలన కూడా చేసుకోవాలి. ఈరోజు ఆయన్ని మాట్లాడిన దాంట్లో అవి దాదాపుగా లేవు. సరే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తమనన్నవి ఇంకొకటి వాటి మీద రియాక్ట్ అవుతారు, వాళ్ళకి అవకాశం ఎట్లా లేదు, ఎందుకంటే వాళ్ళు ఏం తక్కువ తినలేదు, అనేక సార్లు వాళ్ళు ఎక్కువగానే దాడి చేశారు కాబట్టి దానికి దీనికి సరిపోతుంది.